POLITICAL VIBES ప్రేక్షకులకు నమస్కారం. మిత్రులారా, మోడీ అట ఓబీసీ కాదు, లీగల్లీ కన్వర్టెడ్ అట. అంటే ఆయన సొంత కులం బీసీ కాదు, కన్వర్టెడ్ ఓబీసీ అన్నాడు మరి REVANTH REDDY. సో మొత్తానికైతే REVANTH REDDY 42% బీసీల రిజర్వేషన్కి సంబంధించిన పవర్ పాయింట్ ప్రజెంటేషన్ తెలంగాణలో ఏ విధంగా చేసినాం అనే దాని పవర్ పాయింట్ ప్రజెంటేషన్ CONGRESS ఎంపీలు అందరికీ కూడా ఢిల్లీలో ఇచ్చిండు. సో దాంట్లో PRIYANKA GANDHI, RAHUL GANDHI, KHARGE ఎంపీలు, మిగతా వాళ్ళందరూ ఎంపీలు కూడా హాజరైనరు. మరి దానికి సంబంధించి కొన్ని సంచలన వ్యాఖ్యలు చేసిండు REVANTH REDDY, వివాదాస్పద వ్యాఖ్యలు చేసిండు. మరి దానికి కౌంటర్ మనం ఇవ్వాలి. సో దీనికి సమాధానాలు చెప్పాలి, దమ్ము ధైర్యం ఉంటే దీనికి సమాధానాలు చెప్పాలి REVANTH REDDY. సో ఫస్ట్ మోడీ పుట్టుకతో ఓబీసీ కాదు CM REVANTH REDDY అన్నాడు. సరే, CM REVANTH REDDY ఈ యొక్క విషయాన్ని కొంచెం సేపు పక్కా పెడదాం, ఒకటే నిమిషం. తెలంగాణలో చేపట్టిన కులగణన సర్వేపై CONGRESS పార్టీ ఎంపీలకు CM Revanth power point presentation ఇచ్చిండు. సో అందరినీ కూర్చోబెట్టి చెప్పిండు. ఎందుకంటే నేను ముందే చెప్పిన, ఈ యొక్క పప్పు సుద్ద అన్నట్టు RAHUL GANDHI అనేటువంటి ఏం తెలియదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ RAHUL GANDHI అంత వేస్ట్ ఎవరు లేరు. 5 పైసల వంటి భారతీయ సాంప్రదాయాలు, లేకపోతే దేశంలో బీసీ అంటే ఏంటి తెలియదు, ఓసీ అంటే ఏంటి తెలియదు, ఎస్సీ ఎస్టీ అని తెలియదు. REVANTH REDDY ఇక్కడ పుట్టినోడే, మళ్ళీ తెలంగాణ గడ్డ మీద పుట్టిండు, అలా తెలుగు బ్రహ్మాండంగా మాట్లాడగలుగుతాడు కాబట్టి REVANTH REDDY తెలుసు. నేను అందుకే చెప్పిన బొమ్మ, ఒకవేళ ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలు జరగబోతున్నాయి మిత్రులారా, ఎంపీటీసీ, జెడ్పీటీసీ, సర్పంచ్ ఎన్నికలు జరగబోతున్నాయి. దీంట్లో RAHUL GANDHI బొమ్మ చూపించుకుంటా ఓట్లు వేయమంటే ఏ ఒక్కడు ఏడు ఓట్లు, ఇందులో నో డౌట్. ఏమైనా REVANTH REDDY ముఖం చూస్తే ఒకటో ఆరో అట్లా పడే అవకాశాలు ఉంటాయి. సో కాబట్టి మరి REVANTH Reddy power point presentation ఇచ్చిందంటే బీసీల గురించి స్పష్టత వీళ్ళ నేషనల్ పార్టీకి లేదు, కేవలం Revanth రెడ్డికే ఉంది. ఆ REVANTH REDDY కూడా ఇక్కడ టీమును పెట్టి వేయించండు. సో ఏదో పాకులాడుతాడు, చూద్దాం ఎందుకు ఈ బీసీల గురించి ఎందుకు పాకులాడుతాండు అనేది ఫస్ట్ ప్రశ్న. నెంబర్ 1 ఏంటంటే హామీలు. ఈ హామీలు నెరవేర్చే పరిస్థితిలో లేడు. హామీలు నెరవేర్చే పరిస్థితిలో REVANTH REDDY లేడు. 420 హామీలు నెరవేర్చే పరిస్థితిలో లేడు. ఇప్పుడు బీసీ కులగణన చేసి ప్రజలతోని శభాష్ REVANTH REDDY అనిపించుకోవాలని చెప్పేసి ఆ పని చేస్తూ ఉన్నాడు. అలాగే కేంద్రంలో అంటే నేషనల్ పార్టీ, CONGRESS నేషనల్ పార్టీలో Revanth రెడ్డికి మంచి పేరు లేదు. సో Revanth రెడ్డికి మంచి పేరు రావాలంటే ఇదో అంశాన్ని తీసుకురావాలి. ఇది ఢిల్లీలో పార్లమెంట్లో మొత్తం బొబ్బోబోయాల, CM REVANTH REDDY పేరు జాతీయ స్థాయిలో ఒక వెలుగు వెలగాలనే ఉద్దేశంతో తీసుకొచ్చిండు REVANTH REDDY. సో ఏది ఏమైనప్పటికీ ఒక మంచి పని చేసిండు అనుకుందాం కాసేపు. 42% అనేది బీసీలకు 42% రిజర్వేషన్ దేంట్లో రావాలి మరి? విద్యలో రావాలి, వైద్యంలో రావాలి, ఉద్యోగాలలో రావాలి, అలాగే చట్టసభలలో 42% రిజర్వేషన్ రావాలని REVANTH REDDY కొట్లాడతాడు. మరి దీని గురించి నేను ఒక్క మాట చెప్తాను మిత్రులారా. ఇప్పుడు 42% కరెక్టే, నువ్వు సంవత్సరంలోనే చేసినావు. ఈ కులగణన చేసింది ఇప్పుడు కాదు, దాదాపు ఒక 4-5 నెలలు 6 నెలలు అవుతుంది. సో స్టార్ట్ చేసిండు, నడిచింది. అంటే ఈయన మైండ్లో Revanth రెడ్డికి బీసీలకు మంచి చేయాలనే ఆలోచన మైండ్లోనే ఉంటే మరి టోటల్గా 15 మంది మంత్రులు ఉన్నారు మన క్యాబినెట్లో, అంటే ఇంక్లూడింగ్ Revanth రెడ్డితో సహా 15 మంది మంత్రులు ఉన్నారు. దీంట్లో ముగ్గురే ముగ్గురు బీసీలు. లెక్క ప్రకారం చూసుకుంటే ఏంటంటే 6.3 మంది ఉండాలి. అంటే ఈ దగ్గర దగ్గర 7 లేదా 6 లేదా 7 మంత్రులు ఉండాలి. మరి ముగ్గురే మంత్రులు ఎట్లున్నారు Revanth Reddy అని ప్రశ్నిస్తా ఉన్నా. బీసీ మంత్రులు ముగ్గురే ముగ్గురు ఉన్నారు. ఈ Revanth రెడ్డికి బీసీల మీద నిజంగానే ప్రేమ ఉంటే 8 మందే, ఈయన మొత్తం కాంగ్రెస్లోనే 8 మంది ఎమ్మెల్యేలు మాత్రమే బీసీలు ఉన్నారు. మరి ఎక్కడి నుంచి మరి ఇది అంటే కనీసం మంత్రులను ఇచ్చిన వాడు ఏమన్నా అంటే మంత్రులు 6 లేదా 7 ఉండాలి, మంత్రులు ముగ్గురే ఉన్నారు. ఇంకా 3 ఆపుకున్నావు, 3 దాచుకున్నావు. అంటే నీకు బీసీల మీద 5 పైసల వంతు ప్రేమ లేదని సింపుల్ లాజిక్ ఇక్కడే తెలిసిపోయింది. కానీ ఇప్పుడు జెడ్పీటీసీ, ఎంపీటీసీ, సర్పంచ్ ఎన్నికలలో మాత్రం 42% రిజర్వేషన్. ఎందుకంటే జెడ్పీటీసీ, ఎంపీటీసీలు మీరు అందరూ కాయకష్టం చేయండి, చేసి మా రెడ్డిలను గెలిపియండి, మా వెలుమలను గెలిపియండి, మా ఓసీలను గెలిపియండి అని ఒక సందేశం ఇచ్చిన Revanth Reddy. ఏంటంటే చిన్న చిన్న ఇవన్నీ వార్డు మెంబర్లు కావచ్చు, ఈ సర్పంచ్ ఎన్నికలు కావచ్చు, ఈ లేకపోతే ఇవన్నీ కూడా చాలా చిన్న పిత్తబరగ లెక్క అన్నట్టు. సో అటువంటి ఎన్నికలలో మాత్రమే రిజర్వేషన్ అనే స్టోరీ పెట్టాం. రెండు రకాలు. ఒకటి ఏంటంటే CONGRESS మీద వ్యతిరేకత వచ్చింది, ఇప్పుడు బీసీ నినాదం తీసుకోకపోతే చాలా నష్టము అని భావించిన Revanth Reddy. ఎందుకు వచ్చింది వ్యతిరేకత? ఇచ్చిన ఇష్టం అడ్డగోలుగా హామీలు ఇత్తివి, మీ అయ్యే జాగిరనే ఇస్తారు, మీరు ఇష్టం వచ్చినట్టు ఇస్తారు. అంటే కర్ణాటకలో, ఇక్కడ కర్ణాటకలో ప్రభుత్వం సంకనాగిపోయింది, అయిపోయింది, ఇది కూడా అవుట్. సంవత్సరంన్నరకే కేసీఆర్కు వ్యతిరేకత రావడానికి 4-5 ఏళ్ళు పడితే Revanth రెడ్డికి సంవత్సరంలోనే వ్యతిరేకత వచ్చింది. సో కాబట్టి మొత్తానికైతే ఈ హామీలు ప్రతి ఒక్కరు అడగకుండా ఈ బీసీల స్టోరీ స్టార్ట్ చేసి జెడ్పీటీసీ, ఎంపీటీసీ, సర్పంచ్ ఎన్నికలల్లో గెలిచేదందుకోసం ప్రయత్నం చేస్తాడు. ఇవన్నీ ఫెయిల్ అయినట్టే, ఇందులో నో డౌట్. సో ఇది 42% గురించి మాట్లాడు. ఇక దేశంలో 100 ఏళ్ల తర్వాత కులగణన అన్నాడు Revanth Reddy. 100 ఏళ్ల తర్వాత అన్నట. మనకు స్వాతంత్రం వచ్చింది ఎప్పుడండి? 1947 సంవత్సరంలో స్వాతంత్రం వచ్చింది. దీనికి 100 కలుపుతానా మిత్రులారా? 100 కలుపుతా అంటే 7 4 19 1 20 2047. ఇప్పుడు 2025 సంవత్సరం కదా, 100 ఏళ్ళు ఎక్కడైంది స్వాతంత్రం? 100 ఏళ్ళు అవుతుందా మనకు స్వాతంత్రం వచ్చి? మరి 100 ఏళ్ళలో ఇదే మొదటిసారి అంటే ఈ 2025 వరకు 100 ఏళ్ళు కాలేదు. ఇదొక అబద్ధం. ఇంకో అబద్ధం ఏంటంటే 56 ఏళ్ళు CONGRESS పాలించింది. మరి 55, 56 ఏళ్ళు CONGRESS పాలించింది కదా, మీ హయాంలోనే కాలే కదా ఈ యొక్క తెలంగాణ. సరే, తెలంగాణలోనే నువ్వు మొదలుపెట్టినావు. ఆంధ్రప్రదేశ్ అసలు తెలంగాణలో ఆంధ్రప్రదేశ్లో భారతీయ జనతా పార్టీ ఎప్పుడూ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయలేదు. మరి ఎందుకు చేయలే ఇప్పటి వరకు? మీరు కులగణనకి ఎందుకు మూవ్మెంట్ చేయలే? వైఎస్ రాజశేఖర్ రెడ్డి ఉన్నప్పుడు ఏం చేసిండు, ఏం బీకిండు అని అడుగుతా ఉన్నా నేను. రోశయ్య ఉన్నప్పుడు ఏం బీకిండు, కిరణ్ కుమార్ రెడ్డి ఉన్నప్పుడు ఏం బీకిండు? మరి ఇవన్నిటికీ సమాధానాలు చెప్పాలి ఈ యొక్క REVANTH REDDY సమాధానాలు చెప్పాలి. అంటే మీ CONGRESS ఏం బీకలే, నువ్వు REVANTH REDDY అన్నట్టయినా ఈ పని స్టార్ట్ చేసిండు అని చెప్పుకోవాలి. CONGRESS ఏం బీకలే ఇక్కడ. ఇవన్నీ ఒట్టి మాటలు, డొల్లా మాటలు మిత్రులారా. అగ్రకులాల నుంచి అభ్యంతరం అట, అగ్రకులాల నుంచి అభ్యంతరం వచ్చింది, వాళ్ళకు మెల్లగా సర్ది చెప్పి కులగణన అందరి కోసం చేయాలి కాబట్టి చేసిన అని ఒక గొప్పలు చెప్పుకుంటాడు REVANTH REDDY. ఆ గొప్పలల్లా మరి దాని గురించి కూడా మనం మాట్లాడుకోవాలి మిత్రులారా. అగ్రకులాల నుంచి వెళ్ళి అభ్యంతరం ఎక్కడి నుంచి వస్తుందండి? ఓపెన్గా చెప్తాను, నువ్వు మొత్తం 15 మంది ఉన్న మంత్రులల్లా ముగ్గురే బీసీలే, టోటల్గా ఓసీలేనే. వాళ్ళకి ఏం చెప్తావు నువ్వు? ఆ క్యాబినెట్ ఉన్న వాళ్ళకి ఏం చెప్తావు? పెద్ద పెద్ద పోస్టులని మనం దొబ్బుతాం, మంత్రులు మనమైదాం, ఎమ్మెల్యేలు మనమైదాం, ఈ చిన్న సర్పంచో ఎంపీటీసో జెడ్పీటీసో పిత్త వర్గాలు చిన్న చిన్న ముక్కలు ఇట్లా బొక్కలు వాళ్ళకు పడేద్దాం బీసీలకు అని చెప్పినావు కాబట్టి వాళ్ళు ఒప్పుకున్నారు. లేకపోతే వాళ్ళు ఎందుకు ఒప్పుకుంటారు? నీకు దమ్ము ధైర్యం ఉంటే ఇప్పుడు ఉన్న మంత్రి మండలిని మొత్తం బీకేసి 42% బీసీలకి నీకు దమ్ము ధైర్యం ఉంటే, దమ్ము ధైర్యం ఉంటే నాకు వేరే మాటలు వస్తాయి కదా మాట్లాడ ముఖ్యమంత్రి కాబట్టి నువ్వైతే మాట్లాడుతావు, మోడీ గురించి మాట్లాడుతావు, నువ్వు బీజేపీ గురించి మాట్లాడుతావు నువ్వు. అంటే ఏంటిది? నీ కేవలం రాజకీయంగా లబ్ధి పొందడానికే ఈ డ్రామాలు, హామీలు నెరవేర్చలేదని చేయడానికే ఈ డ్రామాలు, ఈ పవర్ పాయింట్ ప్రజెంటేషన్. నీకంటే తోపు ఇవ్వలే, నువ్వే చెప్తున్నావు RAHUL GANDHI వేస్ట్, KHARGE వేస్ట్, అసలు నేషనల్ పార్టీ మొత్తం మొన్న మొన్న వచ్చిన REVANTH రెడ్డికి ఉన్నంత తెలివి కూడా వాళ్ళకు లేదని నువ్వే చెప్తాను, చెప్పకనే చెప్తాను. సో ఇది అందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. సో ఈ విధంగా 42% ఇయ్యవు. ఇక పోతే ప్రధాని మోడీ పుట్టుకతో ఓబీసీ కాదు, లీగల్లీ కన్వర్టెడ్. అందుకనే ఈయన లీగల్ కన్వర్టెడ్ కాబట్టి బీసీలు అంటే ప్రేమ ఉండదు అన్నాడు. అనుకుంటే ఏమంటాడంటే RAHUL GANDHI భారత్ జోడో యాత్రలో చెప్పిండు కులగణన చేయాలి, 42% ఇంప్లిమెంట్ చేయాలని చెప్పి చెప్పిండు, దానికే కట్టుబడి ఉన్నాం. SONIA GANDHI రాసిన లేఖ నాకు చాలా మనసుకు కలిసివేసింది, అందుకే నేను స్టార్ట్ చేసిన అని ఇక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చినాం. మరి అక్కడ ఉన్న వాళ్ళకి ఆలోచిస్తానో లేదు, ప్రధాని మోడీ పుట్టుక ఓబీసీ కాదా, లీగల్లీ కన్వర్టెడా కాదా అనేది పక్కకు పెడితే సోనియా గాంధీది ఏ కులము, ఏ మతము, సోనియా గాంధీది ఏ ఊరు, అసలు సోనియా గాంధీది ఏ ఊరు? ఫస్ట్ ఆఫ్ ఆల్ సోనియా గాంధీకి పుట్టిన రాహుల్ గాంధీది ఏ ఊరు, మరి ఏ సామాజిక వర్గమో చెప్పాలి. నెక్స్ట్ ప్రియాంక గాంధీది ఎక్కడ, వాద్రాది ఎక్కడ, వీళ్ళందరూ ఎక్కడోళ్ళు? మరి ఈ దేశాన్ని ఏలడానికి వచ్చిన వీళ్ళు లీగల్లీ కన్వర్టెడ్ ఇండియన్సా? వీళ్ళు లీగల్లీ కన్వర్టెడ్ ఇండియన్సా? ఫస్ట్ సమాధానం చెప్పాలి. SONIA GANDHI ఎక్కడామె, RAHUL GANDHI ఎక్కడోడు, PRIYANKA GANDHI ఎక్కడామె, వీళ్ళందరూ ఎక్కడి నుంచి వచ్చిర్రు, ఏడికెళ్ళి వచ్చిర్రు? ఒక్కసారి ఆలోచించారా మిత్రులారా? ఎందుకంటే ఇది చాలా దారుణం. RAHUL GANDHI తాత ఎక్కడే, తాత ఎక్కడైనా RAHUL GANDHI తాత సో ఇవన్నీ కూడా అన్నీ ఆలోచిస్తే ఏంటంటే మరి లీగల్లీ వీళ్ళంతా కన్వర్టెడా? లీగల్లీ కన్వర్టెడ్ అయినా మిత్రులారా? ఒక్కసారి ఆలోచించండి. అంటే ఈ లీగల్లీ కన్వర్టెడ్ ఏంటంటే మోడీనో మాట అనాలే, ఆడ అందరితో సపోర్ట్లు కొట్టుకోవాలి. మరి ప్రజలందరూ కూడా దీని మీద కామెంట్ చేయాలి. మోడీని అనే ముందు రాహుల్ గాంధీని చూసుకో, PRIYANKA GANDHI ని చూసుకో, ఇందిరాగాంధీని చూసుకో, సోనియా గాంధీని చూసుకో, అసలు నీ CONGRESS చరిత్ర నీచమైన చరిత్రను చూసుకో. 100 ఏళ్ళను అది ఒట్టిదే. CONGRESS వచ్చి 56 సంవత్సరాల కాంచెలు కూడా ఇంతవరకు కులగణన చేయలే. నువ్వు రాష్ట్రాన్ని తీసుకుంటే నీ రాష్ట్రంలో ఎక్కువ శాతం పాలించిందే CONGRESS రాష్ట్రంలో కూడా, అప్పుడు కూడా కులగణన చేయలే. మరి నువ్వేదో మాట్లాడతాను ఇది ఒక చరిత్ర అది ఇదని. మేము గతంలో ఫెయిల్ అయినాం, మా CONGRESS ఫెయిల్ అయింది, నేను చేసి చూపించినాను గట్ల మాట్లాడాలి కదా. మరి గిట్ల ఎందుకు మాట్లాడినావు? ఈ లీగల్లీ కన్వర్టెడ్ స్టోరీలు. కాబట్టి మిత్రులారా దీనికి నేను ఇచ్చే సమాధానం అయితే ఇది. మరి మీ యొక్క అభిప్రాయం ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో రాయండి మిత్రులారా. ఇక పోతే రాష్ట్రంలో బీసీలు 56.4%, బీసీ ముస్లింలు 10.8. ఒక ముస్లింలు అంటే మైనార్టీలు. సో మైనార్టీలలో ఒక ముస్లింలే ఉన్నారా అంటే లేరు. మరి మైనార్టీలో క్రిస్టియన్స్ ఉండొచ్చు, మైనార్టీలో ప్రతి చాలా మతాలు ఉన్నాయి మైనార్టీలో. మరి అటువంటి వాళ్ళు అందరినీ తీసుకోలే. మైనార్టీలు అంటే తక్కువ సంఖ్య ఉన్న వాళ్ళను మైనార్టీలు అంటారు. ఎగ్జాంపుల్ చెప్తున్నా, బంగ్లాదేశ్ పోతే హిందువులు మైనార్టీలు, పాకిస్తాన్ పోతే ఒకవేళ హిందువులు ఎవరంటే వాళ్ళు మైనార్టీల కిందికి వస్తారు. సో అటువంటి వాళ్ళందరూ మైనార్టీలు, మనం హిందువులు ఇక్కడ మెజార్టీలు. మరి బీసీ ముస్లింలు అనేది ఎక్కడన్నా కనబడదా? బీసీ ముస్లింలు, బీసీ క్రిస్టియన్లు, ఇది ఎక్కడన్నా మనం విన్నామా? ఇటువంటి చరిత్ర ఒక కాంగ్రెస్కే దక్కింది. ఇది కాంగ్రెస్కే దక్కిన చరిత్ర. 56.4% అన్నాం, ఇది కూడా వచ్చిదే ముచ్చటని లెక్క. ఎందుకు లెక్క వచ్చింది అంటే అసలు నా ఇంటికే రాలే, నేను ఒక బీసీని సర్వేకి రాలే, నా ఇంటికే సర్వే రాలే. ఇంటింటికి సర్వే చేసినాం, ప్రతి ఒక్కరిని సర్వే చేసినాం, మా ఇంటికే రాలేదు సర్వే. మా ఇంట్లో నలుగురం బీసీలో ఉన్నాం, ఇద్దరి కోట్లు ఉన్నాయి, ఇక్కడికి రాలేదు. ఇట్లా ఎంతమంది మిస్ అయ్యారు అంటే నువ్వు చేసిన లెక్కలే తప్పు. ఎస్సీలు 17.45% అన్నాడు, ఎస్టీలు 10.8% అన్నాడు, ఉన్నత కులాలు 10.09% అన్నాడు, కులం లేనోళ్ళు 3.09%, 3.09% కులం లేని వాళ్ళు ఉన్నారని లెక్కలు చేసిండు. మరి ఈ లెక్కలు ఎట్లా చేసిండో, ఈ దొంగ లెక్కలు, ఈ కాకి లెక్కలు ఎట్లా చేసిండో నాకు అర్థం కాలేదు. ఇక దీని మీద పోయి ప్రజెంటేషన్ ఇచ్చిండు, మోడీని ఎటు పడితే అటు మాట్లాడిండు. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు CONGRESS తరపున మాట్లాడుతున్నావా లేదా CONGRESS తరపున మాట్లాడుతున్నావా లేదా REVANTH REDDY అనే వ్యక్తి వ్యక్తిగతంగా మాట్లాడుతున్నావా? CONGRESS ఇప్పటి వరకు చేసింది బీసీలకు అన్యాయమే. ఎప్పుడు చూసినా CONGRESS బీసీలకు అన్యాయమే. 56 సంవత్సరాలు పాలించిండ్రు. ఇందులో తెలంగాణ కావచ్చు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కావచ్చు, అసలు బీసీ ముఖ్యమంత్రిని చేసిర్రా మీరు? ఇక్కడ బీసీని ముఖ్యమంత్రిని చేసిర్రా? ఇవాళ బీసీ ముఖ్యమంత్రి అనే స్టాండ్ తీసుకున్నది భారతీయ జనతా పార్టీ, నరేంద్ర మోడీ గారు. నరేంద్ర మోడీ గారినే లీగల్లీ కన్వర్టెడ్ అంటావా?
ఈ మాట ఎట్లా వచ్చింది నీ నోటికి? అసలు ఈ నోటికి ఏది పడుతుంది? ఒక ముఖ్యమంత్రి స్థాయిలో మాట్లాడే మాటలు అసలు ఈ REVANTH REDDY మాట్లాడతలేదు మిత్రులారా. చిన్న పిల్లలకు తెలుస్తుంది. మోడీని కన్వర్టెడ్ ఓబీసీ అని అంటే మరి రాహుల్ గాంధీని అంటారు, ప్రియాంక గాంధీని అంటారు, SONIA GANDHI ఎక్కడి నుంచి వచ్చింది? అసలు ఆమె ఏం చేసేది, ఏం పని చేసేది, ఏ విధంగా పెళ్లి చేసుకున్నాడు? SONIA GANDHI ఎక్కడి నుంచి వచ్చింది? మన కర్మ ఏంటంటే మన దేశంలో పుట్టలే, మన దేశ సంతతి కానోళ్ళు కూడా మన దేశానికి ప్రధానమంత్రి కావాలనుకుంటారు. వాళ్ళ దగ్గరికి పోయి వాళ్ళ కాలకాల కూర్చునేందుకు మన దేశంలో పుట్టి ఉండాలి. ఇది మన కర్మ. ఇది ఇంతకంటే మించిన కర్మ ఏం లేదు. అసలు ప్రధానమంత్రి అభ్యర్థి REVANTH రెడ్డే ఉండాలి. RAHUL GANDHI కంటే REVANTH REDDY ఉంటే నయం. ఎందుకంటే నాకు బీసీల గురించి చాలా తెలిసింది కాబట్టి పోయి ఆయనే ప్రజెంటేషన్లు ఇస్తాడు. అటువంటి పెద్ద వ్యక్తి ఆయనే ప్రధానమంత్రి అభ్యర్థి ఉండాలి. ఈ పప్పు సుద్దలు రాహుల్ గాంధీలు, ప్రియాంక గాంధీలు ఎందుకండి వీళ్ళకు? చూడండి మిత్రులారా, సోనియా గాంధీకి శాతనాయత లేదు. ఎందుకంటే సోనియా గాంధీకి ఓ ఎంపీ, SONIA GANDHI బిడ్డకు లేకపోతే బిడ్డకో ఎంపీ చేసిర్రు. కొడుకు ఉండాలి. కుటుంబ పాలన అంటే the best example ఏంటంటే కుటుంబ పాలనకు CONGRESS. ఇక గాంధీల కుటుంబం, గాంధీ అసలు గాంధీకి మీకు ఏమైనా సంబంధం ఉన్నదా అంటే ఏముండదు, 5 పైసల వంతు ఉండదు. మరి మీరు ఎక్కడి నుంచి గాంధీ కుటుంబం అవుతుందండి? కాంగ్రెస్ను కబ్జా చేసిర్రు. ఈ దేశానికి స్వాతంత్రం వచ్చింది, కానీ స్వాతంత్రం అనేది ఒట్టిగా మనం బయటికి చూసేదానికే స్వాతంత్రం వచ్చింది మిత్రులారా. మళ్ళీ వీళ్ళే ఉన్నారు, SONIA GANDHI ఉంటుంది, మళ్ళీ RAHUL GANDHI ఉంటాడు, మళ్ళీ PRIYANKA GANDHI. ఎక్కడి నుంచి వచ్చిన వాళ్ళు వీళ్ళు? మరి వీళ్ళు ఏ బీసీ? అసలు వీళ్ళు బీసీలా, ఓసీలా, ఎస్సీలా, ఎస్టీలా ఫస్ట్ చెప్పాలి. ఏడికేళ్ళు వచ్చారు వీళ్ళు? లీగల్లీ కన్వర్టెడా, లీగల్లీ కన్వర్ట్ అసలు కన్వర్టే కాలేదా? ఇంతకు భారతదేశంలో పౌరసత్వం వీళ్ళకు ఉన్నదా లేదా ఫస్ట్ గది చెప్పాలి. ఈ వీటికి సమాధానాలు REVANTH REDDY చిత్తశుద్ధి ఉంటే, నువ్వు నిజాయితీ గల ఒక నిజమైన ముఖ్యమంత్రి అయితే, ఒకవేళ నువ్వు వీటికి సమాధానం చెప్పు, అప్పుడు లీగల్లీ కన్వర్టెడా లీగల్లీ కన్వర్టెడ్ కాదా మోడీ అనేది మేము సమాధానం చెప్తాం. అంతేగాని ఏది పడితే అది పిచ్చి మాటలు మాట్లాడు, హామీలు తప్పించుకోవడం. నువ్వు సరే హామీలు తప్పించుకోవడం మిత్రులారా, హామీలు అంటే నీకు సాధన అయితే లేదు, పైసలు లేవు, అనవసరంగా ఏతులకు ఇచ్చినావు హామీలు, ఏతులు కొట్టేదానికి ఇచ్చినావు, ఓకే. హామీలు ఇవ్వకుండా హామీల గురించి మాట్లాడడం, హామీల గురించి ప్రస్తుతానికి మాట్లాడడం. మరి ఏమైంది? ఈ బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన అవినీతి గురించి మాట్లాడే గత ప్రభుత్వం అవినీతి గురించి ఎందుకు మాట్లాడతలేవు? ఏమైనా సమయం దొరికినప్పుడు అలా సొల్లు ముచ్చట్లు, 1,00,000 కోట్లు కాళేశ్వరంలో వేసిండు, ఈ కార్ రేసులో వేల కోట్ల కుంభకోణం జరిగింది, నెక్స్ట్ గొర్రెల స్కామ్ జరిగింది, చెట్ల స్కామ్ జరిగింది, హెచ్ఏ భూముల స్కామ్ జరిగింది. ఇప్పటికీ నువ్వు చెప్పిన స్కాములు ఏంటంటే ఇవి ఒక 5 లక్షల కోట్లు దాడతానే నువ్వు చెప్పే ముచ్చట్లకు. మరి ఇప్పటి వరకు 1 కోటి రూపాయల స్కామ్ అన్న నువ్వు బయటికి తీసి ఎవరినన్నా అరెస్ట్ చేసినావా? ఇక లేకపోతే సినిమా చెప్తాను, స్టోరీ చెప్తాను కదా, సినిమా ఎండ్ అయినాక ఎండ్ అయ్యే టైంలో విలన్లకు శిక్ష పడుతుందట. అడ్డమైన మాట నీకు. అందుకనే గుంపు మేస్టర్ ఎందుకు పేరు పెట్టిల్లంటే గిందుకే పెట్టిరు.
సినిమా ఎండ్ అయ్యే టైంలో అంటే నీ CONGRESS ప్రభుత్వం పీకే టైంలో వాళ్ళకు బీఆర్ఎస్ వాళ్ళని లోపడేసిపోతావా? ఏమైనా ఉన్నదా ముచ్చట? సినిమా ఏంటంటే నీ CONGRESS ప్రభుత్వం పోవాలి, ఇక్కడ తెలంగాణలో ఈ దరిద్రం పోవాలి, పోయినప్పుడే సినిమా ఎండ్ అవుతుంది. గప్పుడా అక్కర్రాని మాటలు. అసలు అసెంబ్లీలో నీవు చర్చ పెట్టే నీకు దమ్ము లేదు. నేను ఓపెన్గా నేను ఛాలెంజ్ విసురుతున్నా, ఇవాళ అవినీతి చేసిరన్న కేసీఆర్తోని డిబేట్ చేసే దమ్ము ధైర్యం నీ CONGRESS ఎవరుకున్నదో చెప్పు. కేటీఆర్తో డిబేట్ చేసే దమ్ము ధైర్యం నీకు ఏ ఎవరుకున్నదో చెప్పు. అలాగే హరీష్ రావుతోని డిబేట్ చేసే దమ్ము ధైర్యం నీ CONGRESS లో ఎవరికి ఉన్నదో చెప్పు. అసలు వీళ్ళు చేసిన అవినీతిని బయట తీసే దమ్ము ధైర్యం మీ CONGRESS కు, మీ RAHUL GANDHI, మీ అందరి కలితా కూడా మీకు దమ్ము ధైర్యం ఉన్నదని నేను ప్రశ్నిస్తా ఉన్నా, నేను సవాల్ విసురుతా ఉన్నా. ఇవాళ కల్వకుంట్ల కవితతో కూడా మాట్లాడలేని పరిస్థితి మీరు. ఇవాళ నువ్వు స్ప్లిట్ చేసిన కల్వకుంట్ల కవితను బయటికి తీసుకొచ్చిందే నువ్వు REVANTH సర్కార్. బయటికి తీసుకొచ్చి ఆ బీఆర్ఎస్ను చిచ్చు పెడదామని చూసినావు. ఏం చేసినా ఇలా బీఆర్ఎస్ గ్రాఫ్ అయితే పెరిగింది మిత్రులారా, అందులో నో డౌట్. నేను ఏ రాజకీయ పార్టీకి అనుబంధంగా మాట్లాడతలేను. బీఆర్ఎస్ గ్రాఫ్ కొంత పెరిగింది. ఇప్పుడు రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలలో వీళ్ళు ఎంత బీసీలకు అని చెప్పినా కూడా బీఆర్ఎస్ఏ ముందంజలో ఉండే అవకాశం ఉన్నది. నేను చెప్తున్నా కదా, బీఆర్ఎస్ మొదటి ప్లేస్లో, స్థానిక సంస్థల్లో మొదటి ప్లేస్లో బీఆర్ఎస్ గెలవబోతా ఉన్నది. REVANTH REDDY గ్రాఫ్ తగ్గిపోయింది. REVANTH REDDY హామీలు ఇవ్వలేదు. REVANTH REDDY బీఆర్ఎస్ను అవినీతి పార్టీ అని చెప్పేసి ముద్ర వేసిండు తప్పితే వాటిని ప్రూవ్ చేయలేకపోయిండు, ఎవరిని అరెస్ట్ చేయలేకపోయిండు. కాబట్టి ప్రజలు మళ్ళీ కేసీఆర్కే జేజేలు కొడతా ఉన్నారు, ఇందులో నో డౌట్. సో మిత్రులారా, మరి మీ యొక్క అభిప్రాయాన్ని, ఈ యొక్క వార్త పట్ల మీ యొక్క అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో రాయండి. మీరు లైక్ చేస్తే ఈ యొక్క వీడియో చాలామందికి షేర్ అవుతుంది మిత్రులారా. మరి మోడీని లీగల్లీ కన్వర్టెడ్ ఓబీసీ అనడం REVANTH REDDY సమంజసమేనా కాదా అనేది కూడా మీరు ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో రాయండి. లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి మిత్రులారా. జై హింద్, జై భారత్.